అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా 26 జూన్ 2024. ఈరోజు కొబ్బరి నూనె తీస్తున్నాము. కొబ్బరి నూనె అంటే కురిడి కొబ్బరి నూనె అండి. కొబ్బరి కురిడి అంటే చాలామందికి ఐడియా లేదు అంతగా. కురిడి అంటే ఏంటంటే మనం కొబ్బరి బోండా ఉంటుంది, ఆ ఎండిన కొబ్బరి బోండాన్ని ఒక 9 నెలలు అట్లే ఉంచేస్తే అలా ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయి, అంటే ఎండిపోయి అల్లనే కాయ ఎండిపోతుంది. అలా తర్వాత అది కొట్టినప్పుడు రౌండ్ ఆ బోలు రౌండ్ అనేది బాల్ లాగా వస్తుంది. అది మనం వాడేది. దీంట్లో ఎటువంటి కెమికల్ ఉండదు, ఏం ఉండదు, ప్యూర్ వైట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇందాక మనం రోలు దగ్గర మనం పట్టేది చూశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లైవ్లో ఇప్పుడు కస్టమర్, ఇప్పుడు ఎద్దును తోలేటాయన మన కస్టమర్ అన్నట్టు, వాళ్ళకి మనం లైవ్లో ఇస్తున్నాం ఆయిల్. లైవ్లో ఎట్లా అంటే మన దగ్గర లైవ్లో దగ్గరుండి పట్టించుకుని పోతే మన ఆయిల్ కాస్ట్లలో ఉన్న రేట్లలో 10 రూపాయలు తక్కువకి ఇస్తున్నాం. వాళ్ళకి నమ్మకాన్ని ఇస్తున్నాం, దాంతోపాటు రేటు కూడా తగ్గించి ఇస్తున్నాం. మనకు కావాలి ఏంటంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఉండాలి, మనం కూడా మనం ఎట్లా ఉంటున్నాం అనేది వాళ్ళు చూడగలగాలి. దానికోసం ఇది చేస్తున్నామండి. అయితే ఇప్పుడు కస్టమర్ వచ్చేసి వాళ్ళు వీరమాచినేని రామకృష్ణ గారి డైట్కి మన నూనెను వాడుతున్నారు. ఆయన డైట్లో మన ఆయిల్, మన కొబ్బరి కురుడి ఆయిల్ ఒక భాగమైంది. కానీ రిజల్ట్ నెంబర్ 1గా ఉందండి. ఇంకా షుగర్ లెవెల్స్ కానీ వాళ్ళు ఏ డైట్ అయినా ఆ డైట్లో ఇది మన నూనె వాడుతున్నారు, అది నెంబర్ 1గా ఉంది. అంకుల్ అది తీసేయండి, తీసేయండి, బయటికి తీసేయండి. మంచి రిజల్ట్ ఉంది. ఇప్పటికీ ఇప్పుడు ఆయన ఎప్పుడు వచ్చినా 5 లీటర్ తీసుకెళ్తారు వాళ్ళ బంధువులకి. ఇప్పుడు ఆయన ద్వారాగా నలుగురు ఐదుగురు అయ్యారు అన్నట్టు వాళ్ళ బంధువులే. అట్లా వాళ్ళు డైట్ ఫాలో అవుతున్నారు. ఆ డైట్లో మన ఆయిల్ భాగం అవుతుంది. అది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అన్నట్టు. ఓకే, అందరికీ thank you.